Hi viewers, ఈ వీడియోలో జస్ట్ పాయింట్ బై పాయింట్ ఇస్తా. ఎర్రి పప్పకి కొండెర్రి పప్పకి, ఫస్ట్ క్లాస్ స్టూడెంట్కి అసలు చదివాడా లేదా అన్నోడికి, పాలకుడికి పనికి మాలినోడికి, చదువుకున్నోడికి అసలు చదువు ఇవన్నీ నాకెందుకే, నాకు అన్నీ తెలుసు అనుకునే మూర్ఖుడికి ఆ తేడాలంటూ మీరు తెలుసుకోండి చాలు. ఫస్ట్ పాయింట్, జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి సెక్యులర్ అంటే లౌకిక కంట్రీ కదా మంది అన్నాడు. ఇది అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఉంది అన్నాడు. అంబేద్కర్ అండ్ ఆయనతో పాటున్నటువంటి వాళ్ళు రాజ్యాంగ పరిషత్ సభ్యులు అంతా ఓకే చేసినటువంటి రాజ్యాంగం 1949 నవంబర్ 26న ఆమోదించున్నారు. అందులో ఈయన చెప్పినటువంటి ఏదైతే ఉందో రాజ్యాంగ పీఠిక అంటారు, స్టార్టింగ్ ఉంది, ఓకేనా. అందులో క్లియర్గా సావరిన్ డెమోక్రటిక్ రిపబ్లిక్ అని ఉంది. We the people of India అంటూ స్టార్ట్ అవుతుంది. అందులో భారతదేశం సర్వసత్తాక ప్రజాస్వామ్య రాజ్యం, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యం అని ఉంటుంది. 1976లో ఇందిరాగాంధీ, అప్పుడు ఎమర్జెన్సీ టైం అది, 75 to 77 మధ్య ఎమర్జెన్సీ నడిచింది. ఈమెకి అర్థమైపోయింది, దేశంలో కాంగ్రెస్ మీద వ్యతిరేకత వచ్చింది, ఇక మన మనుగడ కష్టం, ఇప్పుడు ఏదో ఒక విధంగా దేశంలో ఉన్నటువంటి జనాన్ని మన వైపు తిప్పుకోవాలనుకున్నప్పుడు, అప్పటికే ఇప్పుడున్న బీజేపీ కదా వేరే పార్టీలు అన్నప్పుడు సంఘ్ అన్నట్టు సమయం ఉండే, అప్పుడు స్ట్రెంగ్త్ అవుతున్నారు వాళ్ళు. సో జనాల్లో చీలిక తేవాలనుకున్నాను. Then అందులో ఏం యాడ్ చేసింది, సోషలిస్ట్ అండ్ సెక్యులర్ అని యాడ్ చేసింది. Sovereign democratic socialist secular republic అని చెప్పేసి యాడ్ చేశారు. అప్పుడు సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర దేశం భారతదేశం అన్నట్టు లైక్ హావేలో మెన్షన్ చేసుకుంటూ వచ్చారు. ఇది జగన్కి తెలియదు. ఇక సరే, జగన్ అన్నట్టుగానే సెక్యులర్ అంటే ఏమన్నాడు, లౌకిక అన్నాడు కదా, అంటే ఏమన్నాడు, ఈ దేశంలో ఎవరైనా వారికి నచ్చినటువంటి మతాన్ని స్వీకరించవచ్చు. అవును, స్వీకరించి ఎవరొద్దన్నారు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు, వెళ్ళి ఎవరు ఆపారు? కానీ కొన్ని దేవాలయాలు, కొన్ని మసీదులు, కొన్ని చర్చిలు, కొన్ని కట్టుబాట్లు ఉంటాయి వాటికి. అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పినటువంటి కండిషన్స్ నువ్వు ఫాలో అవ్వాలి. అలా ఫాలో అవ్వకపోతే నువ్వు అక్కడ ఉండాల్సిన అవసరం లేదు, ఇల్లు బాబా అంటారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో అక్కడికి వచ్చిన వాళ్ళు మామూలుగా ఎవరు పడితే వాళ్ళు వస్తూనే ఉంటారు, వెళ్తూనే ఉంటారు, చెకింగ్ చేస్తే పంపిస్తారు. వచ్చిన వాళ్ళు ఫెమిలియర్ పర్సన్స్ అయితే then వాళ్ళు అన్య మతస్థులు అయినట్టయితే వారిని అడుగుతారు, డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం చేయండి అని. ఏమని? ఆ తిరుమల శ్రీవారి అంటే నాకు విశ్వాసం ఉంది అని. అలా సంతకం చేసిన వారిలో అబ్దుల్ కలాం గారు ఉన్నారు, సోనియా గాంధీ ఉంది, జమ్మూ అండ్ కాశ్మీర్ ఆ రోజు సీఎం ఫరూక్ అబ్దుల్లా ఉన్నారు, ఇలా మరికొంతమంది ఉన్నారు. ఈ లిస్టు టీటీడీ దగ్గర ఉంది, సోషల్ మీడియాలో కూడా ఉంది. దీనిని వైలేట్ చేయటం అంటే హిందూ మత ఆచారాలని తప్పుపడుతుంది. ఈరోజు జగన్ చేసింది అదే. అది కూడా ఏ రకంగా వీళ్ళ నాన్న వైఎస్ఆర్ హయాంలోనే దీన్ని ఉల్లంఘించారు. వాళ్ళే ముఖ్యమంత్రి, వాళ్ళు పెట్టిన వాళ్ళు ఈవోగా ఉంటారు. Then ఆలయానికి సంబంధించి ఆచార వ్యవహారాలు చూడాల్సిన ఈవో వచ్చినటువంటి ముఖ్యమంత్రిని, ఆయన నియమించిన ముఖ్యమంత్రిని ఆపుతాడు, ఆపలేడు కదా. సో వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో సతీ సమేతంగా వచ్చి స్వామికి పట్టు వస్త్రం సమర్పించిన సమయంలో ఒక్కడే వచ్చి ఆనాటి నిబంధన ఉల్లంఘించినాడు. ఆ రోజే స్వామీజీలు పీఠ అంతా నోరు తెరిస్తే అయిపోతుంది. ఆ రోజు ఎవడు తెరవల. అదే చంద్రబాబు సమయంలో ఏ చిన్న జరిగినా సరే నోరెత్తుతూ ఉంటారు, హడావుడి చేస్తూ ఉంటారు. సో ఆ నోట్లో ఉన్నది ఇప్పటికైనా బయటికి తీసి మాట్లాడండి కానీ ఇప్పుడే. సో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పాడు ఈరోజు? ఆయన గురించి అది గొప్పగా చెప్పబోతూ ఆయన బండరమంతా బయట పెట్టుకున్నాడు. ఏ రకంగా? నేను తిరుపతికి స్వామివారికి పట్టు వస్త్రాలు ఇచ్చడానికి వెళ్ళున్నాను, ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చాలాసార్లు వెళ్ళాను, నేను ఎప్పుడు సంతకం పెట్టలేదే, ఇప్పుడేందుకు కొత్తగా అన్నాడు. అంటే ఇది అర్థం ఏంటి? ఇన్నాళ్ళు నిబంధనలు ఉల్లంఘించాడు, మన ఆచరణ పాటించలేదు. ఇదే జగన్మోహన్ రెడ్డి కనుక ఓ మసీద్ దగ్గర కనుక ఇలా కనుక వెళ్ళి ఇది సెక్యులర్ కంట్రీ, ఎవరైనా ఎక్కడికైనా వెళ్ళొచ్చు అని ఈయనకు నచ్చింది కనుక చేస్తారంటే కోర్సు చేతిలో పెడతారు. ఇంకా అది ఏంటి అన్నది ఇంక మీరే ఊహకు వదిలేస్తున్నారు. ఎందుకంటే ముస్లింలు వారి యొక్క మత ఆచారాల విషయంలో వారి యొక్క మసీదుల దగ్గర అంత గట్టిగా ఉంటారు వాళ్ళు. మన హిందువులాగా లేకపోబట్టి జగన్ అంటూ లేక తయారవుతూ ఉన్నారు. సో ఫస్ట్ ఇక్కడ ఏంటి, జగన్మోహన్ రెడ్డి తన అజ్ఞానంతో తాను చేసిన గొప్ప అన్నట్టు ఇన్ని సంవత్సరాలుగా తాను తన కుటుంబంలో ఉన్న వాళ్ళు ఎలా రూల్స్ వైలేట్ చేశారు, హిందూ ఆచారాలని ఎలా తొంగలో తొక్కారని మొత్తం బయట పెట్టేశాడు. ఓకేనా? ఇక ఈయన చెప్పింది ఏంటండి, ఈయనని తిరుపతి వెళ్లకుండా అడ్డుకున్నారు, నోటీసులు ఇచ్చాడు. ఎవడిచ్చాడు? ఈయన శవరాజకీయం చేయడానికి వస్తేనే ముడ్డెనక వందల మంది వస్తారు, మరి ఆయన చూస్తారో తెలియదు అంతమంది వస్తారు వైసీపీ వాళ్ళు. ఇక తిరుమల అన్నప్పుడు బాబు నువ్వు తిరుమల వెళ్తున్నా అంటున్నావు, సో ఓకే వెళ్ళు అని చెప్పేసి ఆయన ఏమనలా. వాళ్ళ పార్టీ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి ఏమి ఇచ్చినారు? నోటీసులు ఇచ్చినారు. ఏమని? సెక్షన్ 30 అమల్లో ఉంది తిరుపతిలో, తిరుమలలోకి సంబంధించి. Then తిరుపతిలో మీ వైసీపీ నాయకులు రోడ్ల మీదకి వచ్చి జగన్ వస్తాడని చెప్పేసి గుంపులు గుంపులుగా పోగొట్టుంటే కరెక్ట్ కాదు, అరెస్ట్ చేస్తాం, వచ్చండి సింగిల్గా వెళ్ళండి, మీరు కలవండి అంతే అని చెప్పేసి చెప్పున్నారు. నోటీసులు ఇచ్చింది వాళ్ళకి, ఈ గుంపులు గుంపులుగా బయటకు రావద్దని చెప్పింది వాళ్ళని. జగన్ ఎవరా పేరు అసలు?
సో అక్కడ ఆయన అజ్ఞానం, ఆయన తెలివితేటలు, దరిద్రం అన్ని బయటపడ్డాయి. ఓకేనా? ఈయన తిరుమలకి వెళ్లకుండా ఉండటం కోసం ఏ వంక దొరికింది, ఏ వంక దొరికింది అనుకుంటూ ఉన్నాడు. ఆ వంకలో నువ్వని ఎందుకు ఏంటంటే ఇన్నాళ్ళు పక్క ఊరికి వెళ్ళటానికి కూడా హెలికాప్టర్ వాడినాడు. Then Tirumala వచ్చేసి ఏమన్నాడు, అలిపిరి నుంచి కాలిన కొండకెళ్తున్నాడు. ఈయన వల్ల కాదు. మీకు బాగా గుర్తుంటే కడప స్టీల్ ఫ్యాక్టరీకి సంబంధించి శంకుస్థాపన విషయంలో కూడా వంగి కొబ్బరికాయ కొట్టలేకపోయాడు. వంగి కొబ్బరికాయ కొట్టలేని మనిషి, పక్కూరు కూడా హెలికాప్టర్ లేని ఈ మనిషి ఇక ఎలా అలిపిరి నుంచి తిరుమల కొండలెక్కుతాడు? అవ్వదు ఇంకా. అమ్మ బాబు ఇలా ఇప్పుడు ఏం చేయాలి ఏంట్రా బాబు, అరే ఇది పెడదాం ప్రెస్ మీట్, ఇది పెడదాం ప్రెస్ మీట్ అని చెప్పేసి ప్రెస్ మీట్ పెట్టాడు. సో ఈయన ఎవరు ఆపలేదు కదా, అక్కడ కూడా ఈయన యొక్క బయటపడింది. ఇక లడ్డూలకు సంబంధించి ఆల్రెడీ 4 ట్యాంకులు వాడేశారు, అపవిత్రం జరిగిపోయింది, ఆ తర్వాత 4 వెనక పంపారు, చంద్రబాబు చేసినటువంటి అతిపెద్ద తప్పు అంటాడు. ఆ ఏఆర్ డైరీ సప్లై చేసిన నెయ్యి తేడాగా ఉందని రిపోర్ట్ వచ్చాక, రిపోర్ట్ is nothing but feedback వచ్చాక, వీళ్ళు ఏంటి మీరు ఏదో తేడాగా సప్లై చేస్తున్నారు, నెయ్యి క్వాలిటీ లేదంట, ఆ ఉన్న 4 లారీలు ఆపేయండి, ఇప్పుడు వాళ్ళు 4 లారీలు పంపారు కదా అవి చాలు ఇంకా అని ఈ 4 లారీలు శాంపిల్ తీసి నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డుకి, తర్వాత నేషనల్ అక్రిడేషన్ టెస్టింగ్ ల్యాబ్స్ ఉంటాయన్నమాట, ఓకే, ఆడకి పంపున్నారు. ఆ రిపోర్ట్స్ చూసిన తర్వాత ఓరే దేవుడా భయంకరమైన కల్తీ ఉందిరా అని చెప్పేసి అప్పటికే శాంతి హోమాలు, ప్రక్షాళన, సంప్రక్షణ ఇవన్నీ చేసి ఇక వాళ్ళకి నోటీసులు ఇవ్వటం, then ఆ తర్వాత ఇన్డెప్త్ డీటెయిల్స్ రిపోర్ట్స్ తీసుకొని బయట పెడతాం జరిగింది. రిపోర్ట్స్ అని తప్పు జరిగింది అని బయట పెట్టారు. అండ్ చంద్రబాబు ఓపెన్గా చెప్పాడు, శ్రీవారి భక్తుడిగా నేను బాధపడుతున్నా, మదన పడిపోతున్నా, అసలు ఎంత అంటే చెప్పలేనంత బాధేస్తుంది నాకు. ఎందుకంటే ఆ ముందు 4 లారీలు నెయ్యిని వాడేసాం, ఎందుకంటే సరైనటువంటి ఎక్విప్మెంట్ తిరుమలలో లేదు, ఇప్పుడు హై ఎండ్ ఎక్విప్మెంట్ ఇప్పుడు పెడుతున్నాం అని చెప్పేసి అన్నాడు. జగన్ ఏం చెప్పాడు, బెస్ట్ ఎక్విప్మెంట్ తిరుమలలో ఉంది అన్నాడు. అది లేదు, అబద్ధం. జస్ట్ నార్మల్ టెస్టులు చేస్తారు అంతే. In depth S value, standard value ఏముంది ఏంటి చూడరు అనమాట. ఆ ఎక్విప్మెంట్ వాళ్ళ దగ్గర లేదు. తర్వాత ల్యాబ్లు ఇవ్వడం పంపాలంటే మైసూరు పంపుతారంట, మైసూరు ఏ రోజు పంపలేదంట. జగన్మోహన్ రెడ్డి ఈరోజు మాట్లాడిన ప్రతి మాట కూడా ఎలా అంటే వైసీపీని జస్ట్ మంట పెట్టేశాడు. హిందువులు అన్న వాళ్ళు ఇక వైసీపీగా ఓటేరండి. క్రైస్తవులు కూడా ఈరోజు ఈయనకు ఓటేసేటట్లేరు. ఎందుకో తెలుసా? నేను 4 గోడల మధ్య బైబిల్ చదువుతాను, బయటకు వస్తే హిందూయిజాన్ని గౌరవిస్తాను, ఇస్లామిజాన్ని గౌరవిస్తాను, సిక్కిజాన్ని గౌరవిస్తాను అన్నాడు. నువ్వు బయటకు వచ్చి బైబిల్ ఎందుకు చదవు, దానివల్ల నష్టం ఏంటి, ఇబ్బంది ఏంటి అంటే బయట నువ్వు క్రిస్టియన్ అని చెప్పడానికి నువ్వు ఇబ్బంది పడుతున్నావా? ఇంటి లోపల మాత్రం బైబిల్ చదువుకుంటావు 4 గోడల మధ్య, ఇంట్లోనే క్రిస్టియన్ ఉంటావా, బయట అలా ఉండవా అని క్రిస్టియన్ కూడా ఆయన అంటే చీకొడతా ఉన్నారు.
ఇప్పుడు ఒక భారతదేశంలో నువ్వు ఒక పాలకుడిగా ఉన్నప్పుడు అన్ని మతాలను గౌరవిస్తానని అన్నప్పుడు నీ మతం ఏదైతే ఉందో నువ్వు దాన్ని అందరికీ చెప్పవచ్చు, దాని తరపున ప్రార్థనలు చేసుకోవచ్చు, పూజలు చేసుకోవచ్చు, ఏవైనా చెయ్యి. పవన్ కళ్యాణ్ చేయట్లేదా? చంద్రబాబు చేయట్లేదా? మోడీ చేయట్లేదా? ఇతర మతస్థుల ప్రార్థనా స్థలాలకు వెళ్ళినప్పుడు వాళ్ళ ఆచార వ్యవహారాలు ఏవైతున్నాయో వాటిని గౌరవించు. అంతేగాని ఇప్పటికి కూడా నేను సెల్ఫ్ డిక్లరేషన్ సైన్ చేస్తానని చెప్పేసి ఆ మనిషి చెప్పలా. దాని అర్థం ఏంటి? దాని అర్థం ఏంటి చెప్పండి? ఒక అబ్దుల్ కలాం చేసినా, సోనియా గాంధీ చేసినా, ఫరూక్ అబ్దుల్ వీళ్ళంతా ఎందుకు చేశారు? గౌరవించారు కాబట్టి, దేవుని నమ్మారు కాబట్టి. బట్ జగన్ నేను గౌరవించనంటున్నాడు, నేను నమ్మనంటున్నాడు. అదేమంటే సెక్యులర్ కంట్రీ, ఈ కంట్రీలో కూడా ఏంటి ఆ రకంగా నా మతం ఏంటి అని అడగటాలు, సంతకాలు చూడాలి ఏంటి అని చెప్పేసి అంటున్నాడు. ఎంత దారుణంగా తనకు తాను ఒంటికి అంటించుకున్నాడంటే, వైసీపీలో ఉన్నాడు కూడా అంటించాడంటే ఆ మంటని బూడిద అవటం తప్ప ఇంకేమీ లేదన్నమాట. నేను చెప్తున్నా గుర్తుంచుకోండి, 2024 లోక్సభ ఎన్నికలలో తెలంగాణ లోక్సభకు సంబంధించి 17 స్థానాలలో టీఆర్ఎస్ అలియాస్ బీఆర్ఎస్కి 1 or none అనే చెప్పాను నేను. మొత్తం 17లో అయితే ఒకటి వచ్చి అది రాదురా బాబు అని చెప్పేశాను. 0. ఇప్పుడు చెప్తాను గుర్తుంచుకోండి, ఆంధ్రప్రదేశ్లో ఇక ముందు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా పార్లమెంటుకు సంబంధించి 1 or none, that means Lok Sabha 20 స్థానాలని 1 లేదా 0. అసెంబ్లీకి సంబంధించి 170 స్థానాలు ఉన్నాయి. ఇందులో ఇప్పుడు 11 స్థానాలు కదా, నేను ఇప్పుడు చెప్తాను చూడండి, సింగిల్ డిజిట్గా పరిమితం అవుతారు. ఆ సింగిల్ డిజిట్ అంటే 1 2 3 4 5 6 7 8 9 ఎంతైనా అవ్వచ్చు. అది కూడా క్యాండిడేట్ని చూసే ఓట్లేస్తారు తప్ప ఈయన్ని చూసి ఈయన పార్టీని చూసైతే కాదు. ఘోరంగా వైసీపీకి సంబంధించి పాత్ర వేశాడు, ఘోరంగా వైసీపీని తగలబెట్టేశాడు. సింపుల్గా ఒక మాటలో చెప్పాలంటే జగన్ తన హీరోయిజం అనేది గొప్పగా చెప్పబోయి తన బండారం అంతా బయట పెట్టుకున్నాడు. ఇక హిందువులు అన్న వాళ్ళు ఎవరూ కూడా ఈ జగన్ సైడ్ వైసీపీ సైడ్ రాడు, ఎక్సెప్ట్ జగన్ అండ్ వైఎస్ఆర్ యొక్క బానిసలు అయితే తప్ప.